ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు తన భార్యతో జీవించేవాడు. ఆమెకు అనుమానం ఎక్కువ. చిన్న విషయానికే బాధపడేది, మాటలతో గాయపరిచేది. అయినా బ్రాహ్మణుడు ఆమెను విడిచిపెట్టలేదు. ఓర్పుతో, ప్రేమతో ఆమెను భరించాడు. కాని రోజూ కలహాల మధ్య జీవితం భారంగా మారింది. అందుకే శాంతిగా జీవించాలంటే వాతావరణం మారాలి అనుకుని భార్యతో కలిసి పరదేశానికి బయలుదేరాడు. ప్రయాణంలో దట్టమైన అడవి వచ్చింది. అలసటా దాహంతో బ్రాహ్మణి క్షీణించిపోయింది. బ్రాహ్మణుడు ఆమెను చెట్టుకింద కూర్చోబెట్టి నీళ్లకోసం పరుగెత్తాడు. కాని విధి క్రూరంగా వ్యవహరించింది. అతను తిరిగొచ్చేసరికి ఆమె ప్రాణాలు విడిచింది. భార్య మృతదేహాన్ని చూసి బ్రాహ్మణుడి హృదయం చీలిపోయింది. కన్నీళ్లతో భగవంతుణ్ణి ప్రార్థించాడు. ప్రభూ, నా జీవితానికి అర్థం ఆమెనే. అవసరమైతే నా ప్రాణంలో సగం తీసుకో, కాని ఆమెను తిరిగి నాకివ్వు. ఈశ్వరుడు అతని ప్రేమను పరీక్షించాడు. నీ అర్ధప్రాణాన్ని ఆమెకిస్తే ఆమె లేస్తుంది అని ఆకాశవాణి వినిపించింది. ఏ సంకోచం లేకుండా బ్రాహ్మణుడు తన అర్ధప్రాణాన్ని అర్పించాడు. అతని త్యాగంతో బ్రాహ్మణి మళ్లీ జీవించింది. ఇది కేవలం దేవుడి కరుణ కాదు, నిజమైన ప్రేమకు వచ్చిన వరం. అడవిలో భర్త తన అర్ధప్రాణాన్ని ఇచ్చి భార్యను బ్రతికించాడు. ఆ క్షణంలో బ్రాహ్మణి మొదటిసారి అర్థం చేసుకుంది, తనకోసం ఎంత పెద్ద త్యాగం జరిగిందో. ఆమె భర్త కళ్లలోని వెలుగు కొంచెం తగ్గిపోయింది. శరీరం బలహీనమైంది. అతని నడక నెమ్మదించింది. కొంత దూరం వెళ్ళాక ఈసారి విధి తిరిగి పరీక్షించింది. భర్త ఒక్కసారిగా కూలిపోయాడు. ప్రాణం ఉన్నా శక్తిలేని శరీరం. భార్య భయంతో వణికిపోయింది. అతని తల తన మడిలో పెట్టుకుని ఏడుస్తూ చెప్పింది, నిన్ను నేను ఎన్నిసార్లు అనుమానించాను, ఎన్నిసార్లు మాటలతో గాయపరిచాను. కాని నువ్వు మాత్రం నాకోసం ప్రాణమిచ్చావు. ఈరోజు నిన్ను బ్రతికించకపోతే నేను భార్యనే కాదు, మనిషినే కాదు. ఆమె ఆకాశం వైపు చూచి చేతులు జోడించింది. దేవా, ఈసారి అతన్ని బ్రతికించడానికి నా ప్రాణంలో సగం కాదు, అవసరమైతే మొత్తం తీసుకో. అతను లేకుండా నా జీవితం శూన్యం. ఆ క్షణంలో ఆకాశవాణి వినిపించింది. స్త్రీయా, నీవు మాటల్లో కాదు, మనసులో మారిపోయావు. నీ ప్రేమలో ఇప్పుడు స్వార్థం లేదు. నీ త్యాగం విన్నాను. ఆమె భర్త చేతిని గట్టిగా పట్టుకుని తన అర్ధప్రాణాన్ని అతనికర్పించింది. అతను కళ్ళు తెరిచాడు. ఆమె కన్నీళ్లతో నవ్వింది. ఇద్దరి ముఖాల్లో ఒకే భావం. ఇప్పుడు ప్రేమకు విశ్వాసం తోడయింది. ప్రేమ ఒక్కరి త్యాగం కాదు, విశ్వాసం ఒక్కరి బాధ్యత కాదు. భర్త భార్య కోసం ప్రాణమిస్తే గొప్పే, భార్య భర్త కోసం ప్రాణమివ్వడానికి సిద్ధపడితే అది దైవానికి కూడా నమస్కరించదగిన ప్రేమ. నిజమైన దాంపత్యమంటే నువ్వు లేక నేను లేను అనుకునే మనసుల కలయిక.